దాంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని, పథకాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చూస్తున్నాం, అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఆనాడు మనం ఇవాళ చూస్తున్నాం విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ లేకుండా చేసి, అలాగే డ్రిప్ ఇరిగేషన్ రైతులకైతేనేమి, ఇప్పుడు మేము హిందూపూర్, నేను మా రాయలసీమలో తొంభై శాతం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు డ్రిప్ ఇరిగేషన్కి ఈ సబ్సిడీ ఇస్తే, అలాగే యాభై లక్షల ఎకరాల భూమికి ఆయన ఈ డ్రిప్ ఇరిగేషన్ ఇస్తే, ఈనాడు అసలు మొత్తం ఆ రైతు ఉనికి లేకుండా చేస్తుంది ఈ యొక్క ప్రభుత్వం. అలా చూసుకుంటూ పోతే ఆ విద్యారంగంలో మన కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల, అలాగే ఒక మూడు కిలోమీటర్లకి హై స్కూలు, ఇలా చూసుకుంటూ పోతే అలాగే ఒక డివిజన్కి ఇంజనీరింగ్ కాలేజు, అలాగే ఒక ఒక మండలానికి, అలాగే ఒక జిల్లాకి ఒక మెడికల్ కాలేజు, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఇంజనీరింగ్ కాలేజీలను, మెడికల్ కాలేజీలను ఇవ్వడం జరిగింది. అందరికీ వాళ్ళు చదువుకునే ఒక వెసులుబాటును కలిగించడం జరిగింది పేదవాళ్ళకు కూడా. అటువంటి ఇవాళ మనం చూస్తున్నాం, ఒక మహాకవి చెప్పిన కవితోడు గుర్తు గుర్తుకొస్తుంది.